సీనియర్ ఐఏఎస్ అధికారి నరహరి జన్మదినాన్ని పురస్కరించుకొని గోదావరిఖని సింగరేణి స్టేడియం గ్రౌండ్లో నరహరి ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నారు. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ టోర్నమెంటు ప్రారంభోత్సవానికి బీఆర్ఎస్ నాయకులు కౌశికహరి, డీవైజీఎం కిరణ్ బాబు, పర్సనల్ డీవైజీఎం హనుమంతరావు అతిథులుగా హాజరై టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కౌశికహరి మాట్లాడుతూ సీనియర్ ఐఏఎస్ నరహరి సమాజ సేవతో దేశవ్యాప్తంగా గుర్తింపు పొందారని అన్నారు. యువతను క్రీడల ద్వారా ప్రోత్సహించేందుకు క్రికెట్ టోర్నమెంటు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు.
ప్రఖ్యాత గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో నిత్యం వేలాది మంది సాధన చేస్తూ ఆరోగ్యాలు కాపాడుకుంటున్నటువంటి ఈ గొప్ప గ్రౌండ్లో మన గౌరవ పెద్దలు, మన ప్రాంతానికే గొప్ప మార్గదర్శకులు, మధ్యప్రదేశ్లో ప్రిన్సిపల్ సెక్రటరీగా, ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మన బసంత్ నగర్ నుంచి ఈ గ్రామంలో పుట్టి ఇక్కడే పెరిగి ఐఏఎస్గా మారి ఇవాళ మధ్యప్రదేశ్లో గొప్ప గొప్ప స్కీమ్లను అమలు చేసినటువంటి వ్యక్తి మన ఇవాళ శ్రీ పరికిపండ్ల నరహరి గారు. వారు ఈ యొక్క క్రీడా రంగంలోనే కాదు, అనేక విషయాలల్లో మనకు కరోనాలో కానీ, ఈ కంటికి సంబంధించినటువంటి హాస్పిటల్ కట్టించి కానీ, ఇంకా అనేక వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తూ పిల్లగాళ్ళను పిల్లవాళ్ళను మంచి మార్గం వైపు వెళ్ళే విధంగా మంచి చదువులు చదివించుకునడానికి ఉపకార వేతనాలతో పాటు కోచింగ్ క్యాంపులు కూడా ఏర్పాటు చేస్తూ ఇది రెండవ సంవత్సరం నరహరి సార్ ప్రీమియం లీగ్ పేరు మీద రెండవ సంవత్సరం ఈ పాత జిల్లా అంతా కూడా కలిపి పెద్ద ఎత్తున క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం.
కాగా ముప్పై రెండు జట్లు తలపడుతున్న ఈ టోర్నమెంట్లో విన్నర్స్కి యాభై వేల నగదు బహుమతి, రన్నర్స్కి ఇరవై ఐదు వేల నగదు బహుమతితో పాటు లక్కీ డ్రా ద్వారా విజేతకు పదివేల రూపాయలు అందించనున్నట్లు నిర్వాహకులు అయిత శివకుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో కడమండ శ్రీహరి, బుర్ర శ్రీనివాస్, ఆల్క వంశీ, బెంచ్ రంజిత్, యశ్వంత్, నితీష్, శాంతికుమార్, జితేందర్ రావు, తేజ, సన్నీ తదితరులు పాల్గొన్నారు.